డయాగ్నోసిస్ అయ్యింది, మందులు వాడుతూ ఉన్నా, కానీ నాకు డబ్బులు ఇచ్చే ఇన్సూరెన్స్ కంపెనీ ఏం చేసిందంటే ఇంకొక మూడు సంవత్సరాల్లో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలి, ఇది నా టార్గెట్ అని చెప్పింది. అమ్మ చేయించుకోకపోతే అన్నా కదా, తగ్గిపోవచ్చు కదా అంటే, లేదు, నా వయసు ఫార్టీ ఎయిత్ ఇయర్కి ఈ చెస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయకపోతే ఇన్సూరెన్స్ కంపెనీ ఒక రూపాయి కూడా నాకు ఇవ్వదు. అమెరికాలో ఇన్సూరెన్స్ లేకుండా బతకలేము. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే డాక్టర్లకే పార్ట్లు తీసేస్తున్న ఈ కాలంలో ఇంజనీర్లు మీరు లెక్క, మీరు లెక్క అంటున్నాను నేను. వాళ్ళు చదువుకున్న వాళ్ళే కదా మొత్తం సైన్స్ అంతా. అలాంటి కేటగిరీకే పార్ట్లు తీసేస్తా ఉన్నప్పుడు మీరు వివేకంతో ఆలోచించకపోతే, ముందు జాగ్రత్త పడకపోతే మీ తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు రాసివ్వాల్సిన రాసినా మీకు ఆరోగ్యం కుదుట పడుతుంది అనే గ్యారంటీ లేని పరిస్థితి. కానీ ఒక్కటి మాత్రం చెబుతా ఉన్నా, వేల సంవత్సరాలుగా ఈ దేశంలో జనానికి ఎంతగానో ఉపయోగపడినటువంటి యోగాని నమ్ముకోండి. మిమ్మల్ని జీవితకాలం ఆరోగ్యంగా, ఆనందంగా, పరిపూర్ణ జీవితాన్ని ఇచ్చేలాగా ఉంది అని మీకు చెప్తూ, ఈ యోగా అంటే మీరేదో పెద్ద చాలా చిన్న విషయం. అదేంటి అంటే, దైవం మనల్ని సృష్టించినప్పుడే మనలో కొన్ని ఏర్పాట్లు చేశాడు ఆయన. మన ఒంట్లో కార్టిలేజెస్లో కానీ తగ్గిన శక్తి ఎక్కడికో పోదు, ఎక్కడికి వెళ్తుంది? అరచేతుల్లో, అరికాళ్ళల్లో, చెవుల్లో స్టోర్ అయ్యే ఏర్పాటు మనం సృష్టించిన ఆయన చేసేశాడు. అది తెలుసుకుని మనం వాడుకుంటే తేలిగ్గా ఆరోగ్యం వస్తుంది. ఆ ఆరోగ్యాన్ని తెచ్చుకునే విధానంలో నేను ఆరు క్షేత్రాలని చెప్పాను. అందులో రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు చెవులు. ఏ ఒక్కటి పట్టుకున్నా మనం శక్తివంతం అయిపోతాం. లోపల శక్తి ఉంటే ఎలాంటి అనారోగ్యం దరి చేరదు. సరే, ఒక అరచేతిలో చూపిస్తాను ఏమేం పార్ట్లు ఎక్కడెక్కడ కనెక్ట్ అయి ఉంటాయో మీకు మిగతా ఆటోమేటిక్గా అర్థమవుతుంది. సరే, ఈ పార్ట్లో మన చెస్ట్, ఈ పార్ట్ ఎక్కడైతే ఈ గీత కొట్టుందో ఆ పార్ట్ ఏంటి? చెస్ట్ ఏరియాలో తగ్గిన శక్తి ఇక్కడ స్టోర్ అవుతుంది. అంటే ఈ సెంటర్లో హార్ట్, అటుపక్క ఇటుపక్క లంగ్స్, ఈ మధ్యలో స్టమక్, ఈ కింద ఏరియాలో లివర్ అండ్ గాల్ బ్లేడర్, ఇదేమో లార్జ్ ఇంటెస్టైన్, ఇదేమో స్మాల్ ఇంటెస్టైన్. సో ఇక్కడ యూరినరీ బ్లాడర్, ఎక్కడ? సో ఇక్కడ యూరినరీ బ్లాడర్. ఇది మన ఫేషియల్ ఏరియా, ఇది మన ఫేషియల్ ఏరియా. సో ఇది front of neck. Front of నెక్లో thyroid problems కానీ, గొంతుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ తగ్గే శక్తి ఇక్కడ స్టోర్ అవుతుంది. ఇది ఫేషియల్ ఏరియా. ఈ ఫేషియల్ ఏరియాలో ఏమున్నాయి?
అది చేస్తే తగ్గిపోద్ది. అది చేస్తే తగ్గిపోద్ది ఉన్నప్పుడు.
కళ్ళు, ముక్కు, నోరు, నుదురు, చెవులు మొత్తం ఇక్కడే ఉన్నాయి. దీన్ని కాసేపు ఇలా అనుకున్నారనుకోండి, మీ దగ్గర ఉన్న సాధనంతో మెరుపు వస్తుంది. పనితనమే కాకుండా మెరుపు కూడా వస్తుంది అని చెప్తా ఉన్నా. తర్వాత ఆడపిల్లలు ముఖ్యంగా జుట్టు రాలుతా ఉంటే ఇక్కడ ఈ ప్లేస్ గోరు కాడి నుంచి ఈ కడుపు వరకు ఈ ఏరియాలో మర్దనా చేస్తే ముందు జుట్టు రాలటం ఆగిపోతుంది. తర్వాత ఇదేంటి ఈ ఏరియా ఏంటి? సర్వైకల్ ఏరియా. మెడ నొప్పి కొట్టి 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 మెడ నొప్పి వచ్చిందంటారే, ఏంలే ఆ పుల్ల తీసి కాసేపు ఇలా అనండి, ఆ నొప్పి కనపడకుండా పోతుంది. అరిగిపోవటాలు గరి కట్రా వగేరా ఏమీ ఉండవు. అలాగే thoracic area, chest back side, so ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇక్కడ మర్దనా చేయండి. తర్వాత ఇది లంబార్ ఏరియా. లంబార్ అంటే ఈ నడుము నొప్పి ఉంది, ఇక్కడ కనెక్ట్ అయి ఉంటుంది. ఇక్కడ గనక ఆ పుల్లతో మీరు ఎలా ఎలా అన్నారనుకోండి, నడుము నొప్పి తగ్గిపోతుంది. కిడ్నీస్ బాగా పనిచేయటానికి ఇక్కడ ఉంటాయి కిడ్నీస్. ఇలా అంటే కిడ్నీస్ బాగా పనిచేస్తుంది. మరి ఈ పక్కన ఎట్టా ఉందో ఈ పక్కన కూడా అట్టాగే ఉంది కదా. కాబట్టి ఏలే మేము మీకు ఇచ్చిన దాని పేరేంటంటే మోడీ హెల్త్ కేర్ స్టిక్. ఏంటది? అది తీసుకుని ఇలా ఇలా ఐదు నిమిషాలు, పొద్దున్న ఐదు నిమిషాలు, సాయంకాలం ఐదు నిమిషాలు. తర్వాత వెనకాల ఇట్లా ఐదు నిమిషాలు పూర్తిగా చివరి వరకు, వేలు చివరి వరకు. ఇది ఎందుకంటే ఇది ఆ వైపు చెయ్యి, ఈ చేతికి సంబంధించిన తగ్గిన శక్తి ఈ ఏళ్ళలో స్టోర్ అవుతుంది. ఈ కాలు ఈ మధ్య వేలు, ఈ కాలు ఉంగరం వేలు, చిటికెన వేలు ఈ వైపు చెయ్యి. అంటే ఒక చేతిని పట్టుకునే మొత్తం బాడీని మనం హెల్దీ చేసేయచ్చు. కానీ రెండు పక్కలా కూడా ఉంటాయి. ఈ చేతిలో ఎలా అయితే కనెక్ట్ అయ్యి ఉంటుందో ఈ చేతుల్లో కూడా అలాగే కనెక్ట్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఇలా అన్నామంటే రెండు ఏదైనా కొద్ది గొప్ప వంకరలోనో ఇంకోసాటో మిగిలిపోయింది కూడా వెళ్ళిపోయి మనం శక్తివంతమయ్యి ఆరోగ్యం వస్తుంది అని చెప్తా ఉన్నా. దీనికి ఏమన్నా పెద్ద మనం ఖర్చు పెట్టాలా? మీరు ఏ ప్రాబ్లం అయినా చెప్పండి, అరుగుదల లేదు, గ్యాస్ట్రిక్, లేదా ఊపిరి సరిగ్గా అందదు, హార్ట్ ప్రాబ్లమ్సు, తర్వాత పీరియడ్స్ ప్రాబ్లమ్స్, ఏదైనా చెప్పండి. నేను చెప్పే సమాధానం ఏంటి? పొద్దున్న పావు గంట, సాయంకాలం పావు గంట ఇలా మర్దన చేయండి. తర్వాత ఇప్పుడు ఇంట్లో ఎవరికైనా కడుపులో నొప్పి వచ్చింది, ఏం చేయాలి? ఈ పుల్లొచ్చే. అలాగే ఏదో అమెరికాలో ఉన్న నీ ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఏంటి రోజు తలనొప్పి అందనుకో, ఈ పుల్ల అక్కడేదో కొనుక్కుని ఈ వేలు ముందు వెనక మర్దన చెయ్యి అని చెప్పండి, ప్రాబ్లము కనపడకుండా పోతుంది. అంటే అంత మహత్తరమైనటువంటి సైన్స్ని ఆ రోజు జనం చచ్చిపోతూ ఉంటే మోడీ గారు నా ఫిట్నెస్ మంత్ర అనే పేరు మీద మనందరికీ అందించారు. సరే, ఇదొకటే, ఇదొక విధానం మీకు అర్థమైంది కదా ఇది. రెండో విధానం ఏంటంటే బేర్ ఫుట్ వాక్. ఆయన ఏం చేశాడు? చెట్టు చుట్టూ తిరిగాడు, బేర్ ఫుట్ వాక్, చెప్పులు లేకుండా. మీరు కూడా అంతే, రోజులో ఏదో ఒక టైంలో గతుకుల స్థలంలో ఓ పావు గంట నుంచి అరగంట పాటు బేర్ ఫుట్ వాక్ చేయండి. కాళ్ళల్లో స్టోర్ అయిన ఆ శక్తి రీబ్యాక్ అయ్యి మీరు ఫిట్గా అవుతారు. దీనికి ఏమైనా ఖర్చు పెట్టాలా మనం? ఓకే సార్. ఇంకొకటి ఏంటి? చెవులు అని చెప్పాను నేను కదా, చెవులు.
ఈ అరికాళ్ళు అరచేతులు మొద్దుబారిపోయి ఉన్నాయి, మనం బాగా వాడేసుకున్నాం. కానీ వాడుకోనివి ఏంటి అంటే చెవులు. మనం చిన్నప్పుడు టీచర్స్ చెవులు మడత పెట్టేవాళ్ళు కదా. ఎందుకు మొదలు పెట్ట మడత పెట్టారో ఆ రోజు అర్థం కాలేదు. ఈ సైన్స్ నేను చదివిన తర్వాత ఆ ఆ రోజు గురువులు చేసిన పని వెనక ఇంత అర్థం ఉందా అని. ఏలే ఈ రెండు కమ్మలు మనం కుడి చేత్తో ఎడమ చెవి ఇలా మర్దనా చేయండి. అందరూ అందరూ ఇలా కుడి చేతితో ఎడమ చెవి మర్దన, ఎడమ చెవి, కుడి చేత్తో ఎడమ చెవి మర్దన చెయ్యండి. ఈ చేసే క్రమంలో ఏంటంటే ఈ కమ్మ దగ్గర గనక మనం ఇట్లా మర్దన చేస్తే తల, మెడ, కళ్ళు, బ్రెయిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్, సర్వైకల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ పోతాయి. తర్వాత ఈ చెవి పై ఎత్తున గనక మర్దన చేశారనుకోండి, ఈ హిప్ ఏరియా ప్రాబ్లమ్స్, కాళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ పోతాయి. మధ్యలో ఈ ఎత్తు ప్లేస్ ఉంది, అది ఎన్నుపూస, నడుము నొప్పి సంబంధించిన ప్రాబ్లమ్స్ పోతాయి. దీనికి లోపల గుంటలాగా ఉంది కదా, దీంట్లో పన్నెండు అవయవాల పనితీరు ఇక్కడి నుంచి మనం కరెక్ట్ చేయొచ్చు. అంటే lungs, heart, stomach, spleen, liver, gall bladder, so urinary bladder, ఈ మొత్తం కూడా ఇలా అనుకో అనటం ద్వారా రీయాక్టివేషన్ జరుగుతుంది. మరి అట్లాగే ఎడం చేత్తో కుడి చెవి, ఎడం చేత్తో కుడి చెవి మర్దన చెయ్యండి. సరే, ఇదెన్ని నిమిషాలు చేయాలి? మూడు నిమిషాలు. సరే, ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఏ వైపు చెవిని ఆ ఆ చేత్తోనే, చిన్న టెక్నికే కానీ చాలా పత్తి పెద్ద ఫలితాన్ని ఇచ్చేటువంటి విధానం ఈ చెవుల మర్దన అనేటువంటిది. ఇది ఏ ప్రిన్సిపల్ మీద పనిచేస్తూ ఉంది? ఎనర్జీ కరస్పాండెన్స్ అనే ప్రిన్సిపల్ మీద ఈ అరికాళ్ళలు, అరిచేతులు, చెవుల పనితనం ఉంది. ఎనర్జీ కరస్పాండెన్స్ ఉంటే ఇక్కడ ఉండాలి, లేకపోతే ఇక్కడ ఉండాలి. ఇక్కడే ఉంటే ఆరోగ్యం, ఇక్కడ లేకుండా ఇక్కడ ఉంటే అనారోగ్యం. మనం ఇట్లా మర్దనా చేస్తే అది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళి ఆరోగ్యం, ఆనందం, పూర్ణాయుషు సిద్ధిస్తుంది అని. స ఓకే, ఇప్పుడు నాలుగో ప్రక్రియ, నేను మొత్తం ఐదు చెప్పి వెళ్తాను. నాలుగో ప్రక్రియ ఏంటి అంటే ప్రాణాయామ. మీరు చాలా రకాల ప్రాణాయామాలు చూసేశారు, చేసేశారు. కానీ నేను చెప్పే ఈ ప్రాణాయామ చాలా సులువైంది, చాలా విలువైంది. ఒకసారి అందరూ నిలబడండి, నిలబడండి అందరూ. మీ ఫోన్లు ఈ కర్రలో కింద పెట్టేయండి ఫ్రీగా. మీ ఇది కూడా బ్యాగులో ఏమైనా ఉంటే చేతిలో కింద పెట్టేయండి. సో ఏంటంటే ఈ ప్రాణాయామ చాలా విలువైన ప్రాణాయామ. ఏం చెయ్యాలి అని చెప్తే చూస్తే నమస్కార ముద్ర ఎట్లా సార్ ఎలా పెట్టండి. సార్ ఎలా పెట్టిన తర్వాత ముక్కు దగ్గరగా ఇలా పెట్టుకోండి, చెస్ట్ పైన ఉండాలి, ముక్కుకు దగ్గరగా ఉండాలి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే ఓంకారం ఉచ్చరించాలి. ఓంకారం ఉచ్చరించేటప్పుడు ముక్కుతో గాలి తీసుకుంటాము. తర్వాత చేసే పని ఏంటి, ఓం అంటూ వదులుతాము. ఆ తర్వాత మూడు పార్ట్లు అయిన తర్వాత లాస్ట్ పార్ట్ నోరు మూసేసి ముక్కుతో అంటాం. ఒకసారి నేను చేస్తాను చూడండి, తర్వాత మనం కంటిన్యూ చేద్దాం. So okay. Okay, అందరూ స్టార్ట్ చేద్దాం. రెడీ? ముక్కులో గాలి తీసేసుకోండి. ఓ ఓకే, చాలు, కూర్చోండి. ఓకే.
ఈ ఓంకార ప్రాణాయామ యొక్క గొప్పతనం చెప్తాను, మీకు అర్థమవుతుంది. అదేంటంటే మనిషి యొక్క ఆయుష్ శ్వాసల సంఖ్య మీద ఆధారపడుతుంది. మనిషి యొక్క ఆయుష్ శ్వాసల సంఖ్య మీద ఆధారపడుతుంది. మనం నిమిషానికి పన్నెండు నుంచి పదిహేను శ్వాసలు కనుక తీసుకున్నట్లయితే వందేళ్ళు బతికేస్తాం. ఉన్న విషయం ఏం చేస్తుంది? విరిగిపోతుంది. తర్వాత ఈ ఓంకార ఉచ్చారణ జరిగేటప్పుడు గమనిస్తే మూలాధార, స్వధిష్టాన, మణిపూరక, అనాహత చక్రాలు మొదటి ఓం ఆ ఉచ్చారణ ద్వారా శక్తివంతం అవుతాయి. రెండో పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్లో ఏంటంటే విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార చక్రాలు శక్తివంతమవుతాయి. అంటే ఈ చక్రాలు శక్తివంతమవటం ద్వారా ప్రాణశక్తి మనలో భారీగా పెరుగుతుంది. అలాగే మనలో ఉన్న విష పదార్థాలు తగ్గిపోతాయి కదా. ఇప్పుడు మనం ఒక మూడు శ్వాసలు చేసాం, మూడు ఓంకారాలు చేసాం. ఎంత టైం పట్టిందో తెలుసా? మన శ్వాసల సంఖ్యని సగం తగ్గించగలిగాం. అర నిమిషం పట్టింది ఈ మూడుటికి. ఇది మొదటి ప్రయత్నంలో. దీన్ని మీరు చేయగా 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 నిగ నిమిషానికి ఒక ఓంకారం ఉచ్చరించేలాగా తయారైతే అపరిమిత శక్తి పెరుగుతుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది. రాబోయే ప్రమాదాన్ని ఓంకార ప్రాణాయామతో బయటికి నెట్టివేయండి అని చెప్తా ఉన్నాను. మీకు రాబోయే సమస్యని ఏం మంత్ర ఉపయోగించాలి? ఓంకార ప్రాణాయామ. కరోనా ప్రబలగానే నేను ఇచ్చిన సమాజానికి ఏం చెప్పానంటే, ఓంకార నమస్కార ముద్రలో ఓంకార ప్రాణాయామ రోజుకి పొద్దున్న పది పద్దెనిమిది సార్లు, ఈవినింగ్ పద్దెనిమిది సార్లు చేయండి. ఈ కరోనా మిమ్మల్ని బాధించదు, వేధించదు, హ్యాపీగా ఉండగలుగుతారు అని చెప్ మెసేజ్ ఇచ్చా. పాటించిన వాళ్ళు ఎంతమందో, పాటించిన వాళ్ళు ఎంతో ఆ లెక్కలు తేలదు. కానీ మొత్తం మీద ఈ సమాజం కోసం నేను ఇచ్చిన మెసేజ్ అయితే అది. సరే, ఇంకొక లాస్ట్ టెక్నిక్ చెప్పేసి మనం క్లోజ్ చేద్దాం. అదేంటంటే మెడిటేషన్.
ఏంటది? మెడిటేషన్. చాలామంది చేస్తూ ఉంటారు, చాలా బాగా చేస్తారు. అసలు ఎందుకు చేయాలి మెడిటేషను? మెడిటేషన్ ప్రశాంతత అనేది అందరూ అనుకుంటారు, కానీ వాస్తవానికి ఏంటంటే మనలో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక వర్క్ పర్ఫామ్ చేయటానికి ఆ క్రియేటర్ మనల్ని క్రియేట్ చేసి పంపించాడు. మనకి క్రియేటర్ ఇచ్చిన వర్క్ ఏంటో తెలిసేది ఎక్కడ అంటే మెడిటేషన్లో. మెడిటేషన్లో ఏం చేస్తాం? మన బాడీని వదిలి ఆత్మతో కలుస్తాం. ఆత్మకి మాత్రమే తెలుసు మనం ఏ వర్క్ పర్ఫార్మ్ చేయడానికి వచ్చామో అని. అదే ఆత్మ ఘోష. ఆ ఘోష పట్టించుకుని ఆ వర్క్ నువ్వు కంప్లీట్ చేస్తే ఆత్మే బోల్డంత శక్తి తెచ్చిపెడుతుంది. కానీ దానికి ఏం కావాలి? పట్టు కుదరాలి. ఇందాక చేసిన నమస్కార ముద్రలో ఓంకారానికి పట్టేం కుదర కుదర అవసరంలా, చేస్తే చాలు వచ్చేస్తుంది. అలాగే ఇది కూడా అంతే, పెద్ద పట్టేం కుదర అవసరంలా, చేస్తే వస్తుంది. కానీ మెడిటేషన్ మాత్రం పట్టు కుదరాలి. ఆ పట్టు కుదరటం కోసం మనం ఏం చేయాలి? పదే పదే పట్టు కోసం ప్రయత్నిస్తూనే ఉండాలి. ఎవరు చేశారు ఈ మెడిటేషను? శివుడు. అందరూ ఆ కాలంలో ఉన్న దేవుళ్ళు సైతం మెడిటేషన్ చేశారు. అయ్యా నా వర్క్ ఏంటో చెప్పు, దానికి కావాల్సిన వనరు కూడా నువ్వే ఇవ్వు అనేలాగా చేశారు. మరి మనం చేయాలి కదా. అయితే పట్టు కుదరటానికి ఏమని చెప్పానంటే నేను ఇది చెప్పా. ఏంటిది? నమస్కార ముద్ర. అమ్మయ్య, ఈ నమస్కార ముద్ర చెప్పేసి క్లోజ్ చేసేస్తా. మెడిటేషన్ చేయటానికి కావాల్సింది ఏంటంటే చిరు ఆకలి ఉండాలి, అంతేగాని అతి ఆకలి ఉండకూడదు, భుక్తాయసం ఉండకూడదు, అతి వేడి ఉండకూడదు, అతి చలవ ఉండకూడదు. మనం కూర్చునే ఆ ప్లేస్లో పూజా గదిలా ఉంటే మంచిది. ఎంతసేపు కూర్చోవాలి? Fifteen to thirty minutes. ఇంకా కుదరలా ఇంకా కుదరలా అని రోజంతా కూర్చోవడం కాదు, ఎంత వస్తే అంత, ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్.
సో ఓకే, ఈ నమస్కార ఇలా పెట్టడంలో మెడిటేషన్ కుదరటానికి ఉపయోగపడుద్దని చెప్పా. ఏంటిది అంటే, ఇది బొటన వేలు అగ్ని, చూపుడు వేలు వాయువు, ఈ వేలు మధ్య వేలు ఆకాశం, ఉంగరం వేలు ఎర్త్, చిటికిన వేలు వాటర్. ఇటు పక్కన పంచభూతాల ప్రతినిధులైతే మరి ఇటుపక్క ఉన్నాయి ఏంటి? సేమేగా. ఇంకొకటి ఏంటంటే ఇది చలవతత్వ అగ్ని, ఇది వేడితత్వ అగ్ని. మన బాడీలో చలవతగ్ని చలవతత్వ అగ్ని ఎవరు? హార్ట్. వేడి తత్వ అగ్ని ఎవరు? చిన్న ప్రేగులు. ఈ రెండు నమస్కార ముద్రలో ఇలా కలిసిందనుకోండి, ఇక్కడ మన ముద్రలు ఉన్నాయి, ప్రత్యేకమైనటువంటి పార్ట్ అది ముద్ర. ఒకరిది ఒకడు ఎవరికి సెట్ కాదు. ఇది నీ లాక్. ఇక్కడ కనుక లాక్ చేసావనుకో కొద్దిసేపటికి ఏమవుద్ది అంటే ఎక్కువ తక్కువ సమానం అయిపోతాయి. హార్ట్లో శక్తి చిన్న ప్రేగుల శక్తిలో ఏమవుతుంది? రెండు ఎక్కువ నుంచి తక్కువకి ట్రాన్స్మిషన్ జరిగిపోతుంది. మరి ఇక్కడ ఇది లంగ్, ఇది లార్జ్ ఇంటెస్టైన్, ఈ రెండు కలిపితే ఏమవుతుంది? ఎక్కువ తక్కువలు ఎక్కువ తక్కువలు సమానమైతే ఏ ప్రాబ్లమ్స్ పోతాయి? ముక్కుకు సంబంధించిన ప్రాబ్లమ్స్, స్కిన్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ కనపడకుండా పోతాయి. మధ్యలో ఏలేమనుకున్నాం? ఇటుపక్కది లివరు, ఇటుపక్కది గాల్ బ్లేడరు, ఈ రెండు లాక్ చేస్తే ఏమవుతుంది? లివర్ అండ్ గాల్ బ్లేడర్ సమానమైతే వాళ్ళ కంటి సమస్యలు, మజిల్స్ అండ్ టెండర్స్ ప్రాబ్లమ్స్ పోతాయి. ఈ రెండు ఎర్త్, ఇది స్ప్లీను, ఇది స్టమక్, ఈ రెండు కలిస్తే నోటికి సంబంధించిన ప్రాబ్లమ్స్, కాళ్ళు చేతులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ పోతాయి. ఇది కిడ్నీ, ఇది యూరినరీ బ్లాడర్. ఈ రెండు కనెక్ట్ చేస్తే ఏమవుతాయి? వాళ్ళ scalp hair problems, bones and cartilages సంబంధించిన ప్రాబ్లమ్స్, రీప్రొడక్టివ్ సిస్టంలో ఉన్న ప్రాబ్లమ్స్ కనపడకుండా పోతాయి. చెప్పండి ఇప్పుడు నమస్కారం దేనికోసం? ఎవరి కోసం? దేవుడి కోసమా? ఇప్పుడు దాకా ఏమనుకున్నాం? దేవుడి కోసం నమస్కారం కాదు, నీ కోసమే.
నీ ఆరోగ్యం కోసమే, నీ ఆరోగ్యం కోసమే. ఈ అంటే అంతర్గత పంచభూతాలు సమస్థితికి రావటానికే ఈ నమస్కార ముద్ర. ఈ ముద్ర చాలా అద్భుతమైంది. ఇంకో మాట చెప్తా, కరోనా కాలంలో కనపడ్డ వాళ్ళందరికీ ఈ ముద్ర పెట్టి పెట్టి అందరూ శక్తివంతమై కరోనాని తట్టుకునే స్థితి వచ్చింది ప్రపంచవ్యాప్తంగా. ఏమయ్యా అవునా కదా? లాస్ట్ కరోనా ఆగిపోయే టైంకి అందరూ ఏ స్థితికి వచ్చారు? కనపడ్డ వాళ్ళందరికీ ఈ స్థితికి వచ్చారు, ఇలా పెట్టేలాగా. ఆ స్థితి మనల్ని ఏం చేసింది? శక్తివంతం చేసి కరోనా మనల్ని ఏమాత్రం హాని చేయని స్థితికి వచ్చింది. ఎవరైనా అదుగో కరోనా అంటే మీరు చెప్పాల్సిన మాట ఏంటి అంటే, మా మోడీ మంత్రాతో కొడతానని చెప్పండి. ఏంటది? ఇప్పుడు కూడా కొట్టరా? ఏం చెప్పాలి? అదిగో కరోనా అంటే మనం ఏం చెప్పాలి? మా మోడీ మంత్రాతో కొడతా, జాగ్రత్త, మా దగ్గర చెల్లుబాటు కాదు మీ మంత్రాలు. అతి పెద్ద మంత్ర మా చేతిలో ఉంది, అది మోడీ మంత్ర. తర్వాత దండం పెట్టి మరీ చెప్తా అని చెప్పండి. దండం పెట్టి మరీ అంటే మనం అంతర్గ అంతరంగా బాగుంటే ఈ కరోనా లాంటి చిన్నవి మనల్ని ఏమీ చేయలేవు. కానీ మనం శక్తిహీనమైనప్పుడు మనల్ని డిస్టర్బ్ చేయడానికి ఎన్నో ఉపద్రవాలు వస్తాయి. కాబట్టి అవి రాకముందే మనలో ప్రిపేర్డ్నెస్ పెరగాలి. ఆ ప్రిపేర్డ్నెస్ కోసం ముందు జాగ్రత్తగా మనకి ఒక్క యోగాలోనే అవకాశం ఉంది అని చెప్తూ, ఇలాంటి మంచి విషయాలు మీ ముందు ఉంచేలాగా చేసిన విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యానికి జన ధన్యవాదాలు చెప్తూ, ముందుగానే రేపు యోగ దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకున్నా. Thank you.